ఓం శ్రీ పరమాత్మనే నమః. జ్ఞాన విజ్ఞాన యోగము భగవద్గీత 7వ అధ్యాయ మహత్యము. పార్వతి, నీకిప్పుడు సప్తమాధ్యాయం యొక్క మహత్యమును వివరిస్తాను విను. ఇది వింటే చెవులకు ఆనందదాయకంగా ఉంటుంది. పాటలీపుత్రం అనే దుర్గమమైన నగరం ఒకటున్నది. దాని పురద్వారాలు చాలా ఎత్తైనవి. ఆ నగరంలో శంకుకర్ణుడు అనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతడు వైశ్యవృత్తి ధర్మాన్ని అనుసరించి వ్యాపారం చేసి ఎంతో ధనం గడించాడు. కాని పితృదేవతలకు ఎప్పుడూ తర్పణాలు వదలలేదు, దేవతలకు పూజలు చేయలేదు. ఎంతసేపు ధనార్జనే ధ్యేయంగా అందులోనే నిమగ్నుడై రాజులకు మాత్రం విందులు చేస్తూ ఉండేవాడు. ఒకప్పుడు ఏమి జరిగిందంటే, ఆ బ్రాహ్మణుడు తన నాల్గవ వివాహం చేసుకొనుటకు పుత్రులు బంధువులతో కలిసి యాత్ర సాగిస్తున్నాడు. మార్గమధ్యంలో అర్ధరాత్రి అయ్యింది. అతడు నిద్రిస్తుండగా ఎక్కడి నుండి వచ్చిందో కాని ఒక పాము అతని చేతిపై కాటు వేసింది. ఏ విధమైన మణులు, మంత్రాలు, మందులు పనిచేయలేదు. అతని ప్రాణరక్షణ అసాధ్యమయ్యింది. కొంతసేపటికి అతని ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోయాయి. కొంతకాలానికి అతడొక సర్పమై జన్మించాడు. అతనికి పూర్వజన్మ స్మృతి పోలేదు. అతని మనసు తాను సంపాదించిన ధనం మీదే ఉంది. తన పూర్వ వృత్తాంతాన్ని స్మరించుకొన్నాడు. నేను నా ఇంటి ఆవరణలో కొన్ని కోట్ల ధనం, బంగారం పాతిపెట్టాను. నా పుత్రులకు కూడా తెలియకుండా నేను దాన్ని రక్షించాలి అనుకొన్నాడు. అయితే ఈ సర్పజన్మలో అతడు ఉండలేకపోతున్నాడు. ఒక రోజున నిద్రిస్తున్న తన కుమారులందరికీ స్వప్నంలో కనిపించి తన వృత్తాంతాన్ని తెలియచెప్పాడు. వారిలో మధ్యవాడు నాటి అర్ధరాత్రి వేళ ఒక గుణపం తీసుకొని తన తండ్రి సర్పంగా ఉన్న పుట్ట వద్దకు ఒంటరిగా బయలుదేరాడు. వానికి ధనం పాతిపెట్టబడిన చోటు సరిగా తెలియకపోయినా ఆ పుట్టలోనే ఉంటుందనుకొని త్రవ్వడం ప్రారంభించాడు. అందులో నుండి ఒక భయంకర సర్పం బుసలు కొట్టుచూ బయటకు కనిపించి, ఓరీ మూర్ఖుడా, ఎవడురా నువ్వు? ఎందుకొచ్చావు? నా పుట్టను ఎందుకు పెల్లగిస్తున్నావు? లేక నిన్నెవడైనా పంపించాడా చెప్పు అన్నది. నాన్నగారు, నేను మీ కొడుకును. నా పేరు శివ. నాకు రాత్రి వచ్చిన స్వప్నం ఆశ్చర్యం కలిగించింది. అందుచేత ఇక్కడే ధనమంతా దాచిపెట్టబడి ఉంటుందని పుట్టను త్రవ్వుచున్నాను అన్నాడు కొడుకు. వాని మాటలు విని మందహాసంతో ఆ సర్పం, నీవు నా కొడుకువే అయితే నాకు శీఘ్రంగా ఈ సర్పజన్మ నుండి విముక్తి కలిగించు. అంటే నన్ను సహకరించి కాదు, నేను పూర్వజన్మలో పాతి ఉంచిన ధనాన్ని సంరక్షించటానికే ఈ సర్పజన్మమెత్తాను అన్నది.
తండ్రి, నేను మీ సర్పజన్మకు ఎలా విముక్తి కలిగించగలను? నాకేదైనా ఉపాయం చెప్పండి. ఎందుచేతనంటే ఇంత రాత్రి వేళలో అందరినీ విడిచిపెట్టి ఒంటరిగా ఇక్కడకు వచ్చాను అన్నాడు శివ. పుత్ర, భగవద్గీతలో అమృతమయమైనది సప్తమాధ్యాయం, అంటే జ్ఞాన విజ్ఞాన యోగం. అది తప్ప మరే తీర్థాలు, దానాలు, తపస్సులు, యజ్ఞాలు ముక్తిని కలిగించలేవు. గీతలో సప్తమాధ్యాయం మాత్రం జరామరణాది సమస్త దుఃఖాలను దూరం చేయగలదు. నాకు శ్రాద్ధం పెట్టే సమయంలో కూడా ఈ సప్తమాధ్యాయాన్ని శ్రద్ధగా పఠించు. బ్రాహ్మణునకు చక్కని భోజనం పెట్టు. దీనివల్ల నిస్సందేహంగా నాకు ముక్తి లభిస్తుంది. నీ శక్తికి తగినట్లుగా ఆ రోజున వేద పండితులకు మరికొంతమంది బ్రాహ్మణులకు కూడా చక్కగా భోజనం పెట్టు అని ఉపాయం చెప్పాడు తండ్రి. ఈ మాటలు విని పుత్రుడు తండ్రి చెప్పిన దానికంటే చాలా శ్రద్ధతో ఎక్కువే చేశాడు. అప్పుడు శంకుకర్ణుడు తన సర్ప శరీరాన్ని విడిచి దివ్య శరీరాన్ని ధరించి ధనాన్నంతటినీ పుత్రులందరికీ అప్పగించాడు. అయితే కోట్ల కొలది విలువైన ధనాన్ని చూచి సదాచారులైన పుత్రులు మిక్కిలి ప్రసన్నులయ్యారు. ధర్మబుద్ధితో దిగుడుబావులు, నూతులు, చెరువులు త్రవ్వించి దేవాలయాలు, అన్నసత్రాలు నిర్మించి ఆ ధనాన్ని సద్వినియోగం చేశారు. తరువాత వారంతా కూడా విడవకుండా శ్రీమద్భగవద్గీతలోని సప్తమాధ్యాయాన్ని పఠిస్తూ ఉండేవారు. కొంతకాలానికి వారు కూడా మోక్షం పొందారు. పార్వతి, విన్నంత మాత్రానికే సమస్త పాపాలను సంపూర్ణముగా నశింపచేసే భగవద్గీత సప్తమాధ్యాయం యొక్క మహత్యాన్ని సంపూర్ణంగా నీకు వినిపించాను అని తెలియచేశాడు పరమశివుడు. ఇది భగవద్గీత 7వ అధ్యాయ మహత్యము.
దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వివరించారు. Thank you.